ఇవాళ కలెక్టర్లతోటి ముఖ్యమంత్రి గారు తొలి సమావేశం ఉంటుంది. సో 24 తారీఖు ఇవాళ ఆదివారము, ఇవాళ తొలి సమావేశం ఉంటుంది. అలాగే తెలంగాణ భవన్లో తెలంగాణ ప్రగతి మీద శ్వేతపత్రము విడుదల కూడా ఉంది. నిన్ననే ఉండే యాక్చువల్గా అది, కానీ నిన్న వైకుంఠ ఏకాదశి కావచ్చు, లేదనుకుంటే పివి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉండడంతో నిన్నటి ప్రోగ్రాం వాయిదా పడింది. సో దాంతోపాటు మిగతా పత్రికల్లో ఏమేమి వచ్చినాయి అనేది కూడా చూద్దాం. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నిన్న ఈ గిగ్ వర్కర్స్ తోటి భేటీ అయ్యిండు, కలిసిండు. సో అవి మాట్లాడుకుందాం. అయితే నిన్న మనం రాసినటువంటి మన పత్రికల్లో రాసినటువంటి 15 రోజుల్లో 900 కోట్ల అప్పు అని చెప్పేసి మనం ఒక వార్త రాస్తే అది చాలామంది దానికి ఇది ఫేకు అని చెప్పేసి చెప్తున్నారు. మనం క్లియర్గా ఆర్బీఐ ప్రెస్ రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్ను చూపించినాము, ఆర్బీఐ దగ్గర ఎట్లా తెచ్చుకున్నారు ఏందనేది చూపించినాము. అయితే మనం రాసింది 900 కోట్లే, ఎందుకంటే మొన్నటి నైట్కు మన సెర్చింగ్లో అంత మటుకే మనకు దొరికింది. కానీ తర్వాత తెల్లారినాక మళ్ళీ మన టీంకు ఇంకొక 500 కోట్లు కూడా పట్టుబడ్డాయి. సో మొత్తానికి ఎంత 1400 కోట్ల రూపాయలు అప్పు చేసిండు 15 రోజులలోనే ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు 1400 కోట్ల రూపాయల అప్పు చేసింది. సో వీటి గురించి చెప్తుంటే ఇది ఫేక్ అని కొంతమంది ఎవరెవరికో ట్యాగులు చేసి ఏదేదో చేసి, మరి ఇది ఫేక్ అని కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా లేకపోతే ప్రభుత్వ అధికారులు లేకపోతే ఆర్థిక శాఖ అధికారులు ఎవరైనా ఒకరు చెప్తే బాగుంటుంది కదా ఇది ఫేక్ అని. సో కాబట్టి 100% అది నిజం. వీళ్ళు వచ్చినటువంటి 15 రోజులలోనే 1400 కోట్ల అప్పు చేసారు. అలాగనే 1533 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి ట్యాక్స్ షేర్ కింద వచ్చినాయి. దాంతోపాటు గత ప్రభుత్వం పెట్టినటువంటి రైతు బంధు కోసం పెట్టినటువంటి 7,700 కోట్ల రూపాయలు ఖజానాలో అలా ఉండిపోయినాయి. సో ఆ 7,700 కోట్లు, ఈ 1400 కోట్లు, ఈ 1533 కోట్లు మొత్తం కలిస్తే 10,000 పైచిలుకు కోట్లు ఇప్పుడు రాష్ట్ర ఖజానాలో ఉన్నాయి. కానీ ఇంకా రైతు బంధు పడలే, ఇంకా పింఛను పడలే, ఇంకా పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జీతాలు రాలే. దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. సో కాబట్టి దాని గురించి ప్రధానంగా మాట్లాడదాం. అన్ని పత్రికలు ఏం రాసినాయని ఒకసారి చూస్తే గిగ్ వర్కర్లకు సంబంధించి ఈనాడు ప్రధానంగా పెద్ద వార్త రాసింది. దాంతోపాటు నీళ్ళన్నీ ఖాళీ చేయాల్సిందని చెప్పేసి మేడిగడ్డకు సంబంధించి ఒక వార్త రాసిర్రు. సో ఇక ఆంధ్రజ్యోతి చూసుకుంటే ఆంధ్రజ్యోతి కూడా ఇక ఆర్కే కొత్త పలుకు ఒకటి రాసిరు. దాంతోపాటు ప్రజాపాలనలో ఇవాళ తొలి అడుగు పడుతుందని మరొక వార్త రాసుకున్నారు. టార్గెట్ 10 సీట్లు అని చెప్పేసి బీజేపీకి సంబంధించినటువంటి ఒక టార్గెట్ పెట్టుకుని తెలంగాణ మీద 10 సీట్లు అని అదొక వార్త రాసిర్రు. లోక్సభ ఎన్నికల తర్వాతనే త్రిబుల్ ఆర్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయని మరొక వార్త రాసిర్రు. కోవిడ్ టెస్టులకు సంబంధించి నిన్న ఆరోగ్య శాఖ మంత్రి ఎవరైతున్నారో మన దామోదర రాజనరసింహ దానికి సంబంధించినటువంటి వార్త రాసిర్రు. పాత ప్రాజెక్టులు అన్నింటికీ ఊపిరి ఊదుతురంట. అదే కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ అటువంటి పాత ప్రాజెక్టులు అన్నింటికీ ఊపిర్లు ఊదుతున్నారు అని చెప్పేసి మరొక వార్తను కూడా ఈ ఆంధ్రజ్యోతి రాసింది. వీటన్నింటి గురించి కూడా కూలంకషంగా మాట్లాడుకుందాం. ఇక వెలుగు, కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు ఏం రాసిందయ్యా అంటే ఇవాళ ఆదివారం రాష్ట్రపతి పర్యటన ముగిసిందని ఒక వార్త రాసింది. సర్కారు చేతుల్లోకి ధరణి పోతుందని చెప్పేసి ఒక వార్త రాసింది. ఇన్ని రోజులు కూడా సర్కారు చేతుల్లోనే ఉంది. సర్కారు చేతుల్లోకి ధరణి పోతుందని ఒక వార్త రాసింది. టెర్రాసిస్ కంపెనీ కాంట్రాక్ట్ రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయము, త్వరలోనే సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్కు పోర్టల్ నిర్వహణ బాధ్యతలు అని చెప్పేసి ఇదొక వార్త రాసింది. మరొకటి ఇక్కడ ఆటో క్యాబ్ డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్స్కి 5 లక్షల బీమా అని చెప్పేసి నిన్న వాళ్ళ గిగ్ వర్కర్స్తో మీ భేటీ అయింది, ఒక వార్త రాసిర్రు. ఇక కాంగ్రెస్ స్టేట్ ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి అని చెప్పేసి ఈయనను ఎవరైతే ఉన్నారో ఆయన మార్చేసిర్రు థాక్రేని, ఇప్పుడు ఈమెకి ఇచ్చిర్రు. సో ప్రభుత్వ సమాచారం ముందే లీక్ అయ్యింది, రెడీ చేస్తున్నప్పుడే ప్రతిపక్ష లీడర్ల చేతుల్లోకి పోయినాయి. అయితే మొన్న శ్వేతపత్రాలు ఉండగా ఆ శ్వేతపత్రాలు మొత్తము అవి రెడీ చేస్తుండగానే వెంటనే వాళ్ళకు పోయినాయి అని చెప్పేసి ఒక బాధ, ఎందుకంటే బాగా డ్యామేజ్ అయింది కదా, దాని మీద కూడా మనం మాట్లాడుకుందాం ప్రధానంగా. ఇక మిగతా ఏమున్నాయి ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ సంబంధించినటువంటి వార్తలు. సో ఇది.